నమస్తే, welcome to our channel. నేను మీ అనిల్. మనతోనైతే తెలంగాణ ఉద్యమకారుడు, అదేవిధంగా కేసీఆర్ మిత్రుడు అని కూడా అంటారు, గాదె ఇన్నయ్య సార్ అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇది ఏదైతే లగచర్ల ఉందో ఆ ఇష్యూ ఈరోజు ఢిల్లీకి కూడా వెళ్ళింది. అక్కడ ఢిల్లీలో కూడా కంప్లైంట్ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. హ్యూమన్ రైట్స్ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అసలు ఎలా చూస్తారు అసలు ఆ టాపిక్? అసలు ఆడ నిజంగానే రైతులని కొట్టిన విధానం కానీ, ఆ లంబాడికి సంబంధించిన వర్గానికి సంబంధించిన మహిళల్ని ఇబ్బంది పెట్టిన తీరు కానీ, పోలీసుల తీరు ఎలా చూస్తారు?
లగచర్ల ఏదైతే మొన్న జరిగినటువంటి సంఘటనని అదేదో ఒక్క రా ఒక్క రోజులో అదేదో జరిగిందనేది వాస్తవం కాదు. లగచర్ల సమస్య, లగచర్ల ఉద్యమం, లగచర్ల పోరాటం, ఫార్మా వ్యతిరేక పోరాటం, ఫార్మా రేవంత్ రెడ్డి అల్లుడైనటువంటి ఆయన ఆ ప్రాంతంలో ఏర్పాటు చేయాలనుకున్నటువంటి ఆ ఫార్మా కంపెనీకి వ్యతిరేకంగా గత ఎనిమిది తొమ్మిది నెలలుగా అక్కడ అనేక రకాలైనటువంటి సంస్థల పేర్లతోటి లేకపోతే పార్టీల పేరుతోటి కార్యక్రమాలు జరిగినాయి. నాకు తెలిసినంత వరకు నా నేను ఆ ప్రాంతవాసులతోటి మాట్లాడిన సమాచారం తీసుకున్న మేరకు మీడియా మీడియా వాళ్ళతో మాట్లాడిన, ప్రభుత్వ అధికారులతో మాట్లాడిన, వివిధ రకాల పార్టీలకు సంబంధించిన వ్యక్తులతో మాట్లాడితే ఇది ఇక్కడ పార్టీ రాజకీయాలు లేవు, పార్టీ జెండాలు లేవు, పార్టీలకు అతీతంగా జెండాలకు అతీతంగా మేము మాకు ఉన్నటువంటి అవకాశాన్ని బట్టి మేము అన్ని పార్టీల దగ్గరికి పోయినాము. గాంధీ భవన్ పోయినాము, బీజేపీ కార్యాలయం పోయినాము, తెలంగాణ భవన్ పోయినాము, కమ్యూనిస్ట్ కార్యాలయాలు పోయినాము, పత్రికా సంస్థల కార్యాలయాలకు పోయినాము, కుల సంఘాలను కలిసినాము, ఇంకా పర్యావరణవేత్తలను కలిసినాము. ఇవే కాకుండా మేము ఏదైతే ఏ ఫార్మా కంపెనీ అయితే వద్దంటున్నామో ఆ ఫార్మా కంపెనీ వల్ల ఏ విధ్వంసం అయితే జరుగుతుందో, ఏ వినాశనం అయితే జరుగుతుందో దానికి సంబంధించి అర్థం చేసుకోవడానికి, తెలుసుకోవడానికి మేము ఆ చౌటుప్పల్ దగ్గర ఉన్నటువంటి దివీస్ కంపెనీ దగ్గర పోయి చూసినాము. పాశమైలారం వాళ్ళకి అక్కడ దగ్గర అవుతుంది, పాశమైలారం పోయినాము, బొంతపల్లి పోయినాము, ఐడియా బొల్లారం పోయినాము, జ జీడిమెట్ల పోయినాము.
అవును.
ఇన్ని ప్రాంతాలకు పోయి మేము ఆ ఫార్మా కంపెనీ వల్ల ఆ ప్రాంతం ఎంత విధ్వంసమవుతుంది, ఎంత వినాశనమవుతుంది, ప్రజల జీవితాలు ఎంత విచ్ఛిన్నమవుతాయి అనే విషయాలని మేము మా కళ్ళతోటి స్వయంగా చూసి మేము అక్కడ పోయి తెలుసుకొని మాట్లాడి ఆ ప్రాంత ప్రజల జరిగిన నష్టాన్ని కూడా మేము తెలుసుకొని ఆ ప్రాంతంలోంచి ఏదైతే ఇతర ప్రాంతాలకి ఆ విధ్వంసాన్ని తట్టుకోలేకపోయిన ప్రజల దగ్గర పోయి కలిసినాము. ఇన్ని తెలుసుకున్న తర్వాతనే మేము ఈ ప్రాంతంలో ఈ ఫార్మా కంపెనీ ఎట్టి పరిస్థితుల్లో మేము చావనైనా చస్తాం కానీ ప్రాణాలైనా ఇస్తాం కానీ ఇక మేము బతికివి ఏం లాభం లేదు కాబట్టి ఈ భూమి పోయిన తర్వాత ఈ భూమిలోనే మా పూర్వీకులు ఇక్కడనే పుట్టిండ్రు, ఇక్కడనే చచ్చిండ్రు, ఇక్కడనే బొందబెట్టినాం, వాళ్ళ స్మృతులు మాకు ఇక్కడనే ఉన్నాయి, మేము ఇక్కడనే పుట్టినాం
హ్మ్.
అని ఏ ప్రజలైతే వాళ్ళు ఆ మూగ ప్రజలు, ఆ గిరి ప్రజలు, అక్కడున్న ట్రైబల్స్, లేకపోతే అక్కడున్న బీసీలు, అక్కడున్న ఎస్సీలు, ఎకరం రెండు ఎకరాలు అర్ధ ఎకరం కలిగినటువంటి ఆ ప్రజలు వాళ్ళు మూడు పంటలు పండించుకునే వాళ్ళు, ఆ భూమిని నమ్ముకొని బతికే వాళ్ళు, లేకపోతే రాష్ట్రాల సరిహద్దు దాటి ఇతర రాష్ట్రాలకు పోయి రోజుకు పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పనిచేసి ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏదో ఒక మంచి జీవితాన్ని వాళ్ళు ఆశించి కొన్ని మంచి మంచి ఇల్లు కట్టుకొని ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొనుక్కొని వాళ్ళ జీవితాన్ని గడుపుతున్న ప్రజలు ఎవరో చెప్తే ఎవరో చేస్తే అయ్యేది కాదు.
అవును.
ఎవరో చెప్తే అయ్యేది అనుకుంటే మనము గత ప్రభుత్వంలో కాళేశ్వరంలో భాగంగా మల్లన్న సాగరు భూ నిర్వాసితులకు అండగా వేములఘాట్లో మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళు అంత దీర్ఘకాలిక ఉద్యమానికి మనం అందరం పోయి మాట్లాడినాం. ఇదే రేవంత్ రెడ్డి, ఇదే కాంగ్రెస్ నాయకులు, ఇదే దామోదర రాజనరసింహ, ఇదే కమ్యూనిస్టులు, తమ్మినేని గారు అక్కడ ప్రాంతంలో పాదయాత్ర చేసిండ్రు.
హ్మ్.
ఇదే రేవంత్ రెడ్డి, నేను, దామోదర రాజనరసింహ ఒకే వేదిక మించి వేములఘాట్లో మూడు సార్లు అక్కడ బహిరంగ సభలో పాల్గొన్నాం. మరి మరి అప్పుడు అక్కడ కూడా నాకు తెలిసి రెండు సార్లు ఆ ప్రాంతానికి వచ్చిన, గ్రామాలకు వచ్చిన పోలీసుల్ని, ఎస్ఐలని, సిఐలని, డిఎస్పిని పొలాల్లో పడి ఉరికిచ్చి ఉరికిచ్చి పరారయ్యేటట్టు చేసిండ్రు. మరి అధికారులు ఎవరిని ఊర్లలోకి రానియలే.
హ్మ్. ఆ!
మరి అప్పుడు ఎవరు రెచ్చగొడితే రెచ్చిపోయిన వాళ్ళు, ఎవరు మాటలేని చేసిండు అయ్యి కాదు కదా.
అవునవును.
మరి ఆ రోజు మనం చే మనం పోయి అక్కడ పోయి ప్రజల్లో ఎన్నోసార్లు మేము ఆఖరికి సుమారు వందల వేల మంది ప్రజల్ని వందల వాహనాల్లో కలెక్టర్ ఆఫీస్, సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ కూడా మేము తీసుకుపోయినాం.
హ్మ్.
వినతి పత్రాలు ఇప్పించినాం. ఆ వినతి పత్రాలు ఇచ్చిన దాంట్లో నేనున్నా, దామోదర రాజనరసింహ ఉన్నాడు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు కదా. అంటే ఒక ప్రభుత్వ ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని ఏర్పాటు చేసిన నీటిపారుదల ప్రాజెక్టుకి భూములు ఇయ్యమంటేనే అంత పెద్ద ప్రొటెస్ట్ వచ్చింది.
హ్మ్.
ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాదు, అదొక గుడి కాదు, అదొక బడి కాదు, అదొక హాస్పిటల్ కాదు, అదొక రవాణా సౌకర్యం కోసం రహదారుల కోసం భూమి ఇచ్చేది కాదు.
అవును.
ఒక ఆ ప్రాంత ప్రజల్ని విధ్వంసం చేసేటువంటి, నాశనం చేసేటువంటి అన్ని రకాల కాలుష్యం, వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యం, అన్ని రకాల కాలుష్యం కారణంగా విధ్వంసం గురి చేసే ఫార్మా కంపెనీకి భూములు ఇయ్యమంటే ఎవడిస్తాడు?
<coughs> మొత్తం పొల్యూట్.
నువ్వు ఇస్తావా?
హ్మ్.
ఏది ఇయ్యమనండి?
ఎవరియ్యరు. హ్మ్.
రేవంత్ రెడ్డి స్వగ్రామం, రేవంత్ రెడ్డి మండలంలో పోయి పెట్టుకోరాదు.
ఇంకోటి చాలా మంది ఇందాక మీరు చెప్పినట్టుగా అక్కడ రాజకీయాలు చేయడానికి అంటే పార్టీలను ఇన్వాల్వ్మెంట్ చేయడానికి చూడట్లేదు అక్కడ గ్రామ ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. కానీ దీని మీదనే రాజకీయం చేస్తా ఉంది. ఇటు కాంగ్రెస్ దాని మీదనే రాజకీయం చేస్తా ఉంది, ఇటు బీజేపీ దాని మీదనే రాజకీయం చేస్తా ఉంది, ఇటు బీఆర్ఎస్ కూడా దాని మీదనే రాజకీయం చేస్తా ఉంది. ఏం చేస్తారు వీళ్ళ రాజకీయాల వల్ల అక్కడ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. దాన్ని ఎలా చూడ చూస్తాం మనం?
అంటే రాజకీయ పార్టీలు ఏదో చెప్తేనో లేకపోతే వీళ్ళు రెచ్చగొడితేనో వీళ్ళు వీళ్ళంతా శవాల మీద పేలాలేరేటోళ్ళు వీళ్ళు.
ఉమ్.
ఈ ఉద్యమం ప్రారంభ వాళ్ళు మీ మీ రాష్ట్ర కార్యాలయాలకు వచ్చినప్పుడేమి ఎవడు పట్టించుకోలే.
ఉమ్.
గాంధీ భవన్కి వస్తే ఎవడు పట్టించుకోలే, బీజేపీ కార్యాలయానికి వస్తే ఎవడు పట్టించుకోలే, తెలంగాణ భవన్కి వస్తే ఎవడు పట్టించుకోలే.
పట్టించుకోవాలి.
వాళ్ళు తిరగని చోటు లేదు, కలవని నాయకులు లేడు.
అవును
ఎవరిని కలవలేదు చెప్పరి?
అవును అందరినీ కలిశారు దాదాపుగా కలిసారు కలిసారు దాదాపుగా తొమ్మిది నెలల నుండి వాళ్ళు కలుస్తూనే తిరుగుతూనే ఉన్నారు.
అందరు కలిసారు కదా వాళ్ళు అన్ని రకాలుగా. మరి మరి వాళ్ళు ఏదో ఎవడో చెప్తే ఎవడో ఏదో చేసిండు అనేది కాదు కదా.
అది ఇప్పుడే
ఇప్పుడు వాళ్ళే వందల మందిని అరెస్ట్ చేసిండ్రు.
ఉమ్.
అరెస్ట్ కావించబడ్డ దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. రాజకీయ పార్టీలు అన్న తర్వాత ప్రతి గ్రామంలో అన్ని పార్టీలు ఉంటాయి, అన్ని కుల సంఘాలు ఉంటాయి.
ఉమ్. అవును అవును
ఎవరు లేడు దాంట్లో? ఉన్నారు కదా.
ఇక్కడ బి ఉన్నారు ఉన్నారు.
ఇప్పుడు ప్రజలు ఏదో అప్పుడు కలెక్టర్ని మాయ చేసిండ్రు, మంత్రం చేసిండ్రు, వాళ్ళు ఏదో అక్కడ హిప్నటైజ్ చేసి తీసుకుపోయిన అంటున్నారు కదా.
ఉమ్.
ఆ కలెక్టరు ప్రజాభిప్రాయ సేకరణ పోకమడానికి పదిహేను రోజులు ఇరవై రోజుల ముందే కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ఆ గ్రామం పోతే ఆల్మోస్ట్ వాళ్ళు కిడ్నాప్ చేసినట్టు చేసి ఒక రూములో బంధించి మా సమస్యను ఏదో తేల్చమని అడిగిండ్రు వాళ్ళు.
ఉమ్. ఉమ్.